దేవుడి స్క్రిప్ట్ ఈ మాట వినగానే గుర్తొచ్చేది వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డే. ఎందుకంటే ఆ పదబంధం సృష్టికర్త, పాపులారిటీ తీసుకొచ్చిన వ్యక్తి ఖచ్చితంగా ఆయనే. ఇందులో ఎలాంటి డౌట్ లేదు, మరో మాటకి తావులేదు. ఒకప్పుడు దేవుడి స్క్రిప్ట్ని ప్రత్యర్థులకి పైకి ఉపయోగించి ఎకసెక్కలాడిన జగన్ రెడ్డి అది తనకే రివర్స్ అవుతుందని ఊహించి ఉండరు. అది ఎలాగో తెలియాలంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ రిజల్ట్ దగ్గర మొదలుపెట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల వరకు ఏం జరిగిందో తెలుసుకోవాల్సిందే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నూట యాభై ఒక్క సీట్లు గెలవగా తెలుగుదేశం ఇరవై మూడు స్థానాలకే పరిమితమైంది. ఆ ఎన్నికల ఫలితాలు మే ఇరవై మూడవ తేదీనే వచ్చాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇరవై మూడు మంది వైసీపీ ప్రజా ప్రతినిధులు తెలుగుదేశంలో చేరారు. దీనికి ఎన్నికల ఫలితాలను ఆ రిజల్ట్ వచ్చిన డేట్ని లింక్ చేస్తూ అంతా దేవుడి స్క్రిప్ట్ అని జగన్ రెడ్డి గేలి చేశారు. మా పార్టీ నుంచి మీరు ఇరవై మూడు మందిని లాక్కుంటే చివరికి మీకు మిగిలింది ఇరవై మూడు మందే అంటూ ఎగతాళిగా మాట్లాడారు. ఇరవై మూడవ తేదీన ఇరవై మూడు సీట్లు రావటానికి మించిన దేవుడి స్క్రిప్ట్ ఇంకేముంటుంది అంటూ గోలగోల చేశారు. ఏదో ఒకసారి అన్నారంటే విజయ గర్వంతో అని ఉంటారని సర్దుకోవచ్చు. కానీ సమయం సందర్భం లేకుండా తానేదో గొప్ప ఆవిష్కరణ చేసినట్లు పదే పదే అదే మాట, దేవుడి స్క్రిప్టు ఇరవై మూడు సీట్లు అంటూ అధికారంలో ఉన్న ఐదేళ్లు రాయిగిరి చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ దారుణంగా పదకొండు స్థానాల్లోనే గెలిచింది. ఈ నెంబర్ని కోట్ చేస్తూ కూటమి పార్టీ కార్యకర్తలు, సోషల్ మీడియా సైన్యం ఓ ఆట ఆడేసుకుంటున్నారు. రిజల్ట్ వచ్చిన రోజులు గడుస్తున్నా ట్రోల్స్ మాత్రం ఆగటం లేదు. గతంలో వైసీపీ గెలిచిన నూట యాభై ఒక్క సీట్లను ప్రస్తావిస్తూ మధ్యలో ఉన్న ఐదుని దేవుడు లాగేయటంతో పదకొండు మాత్రమే మిగిలాయంటూ సెటైర్లు వేస్తున్నారు. ఇంకొంతమందేమో వైసీపీ పేటీఎం బ్యాచ్ని ప్రస్తావిస్తూ సోషల్ మీడియాలో ఒక్కో పోస్టు వేసినందుకు ఐదు రూపాయలు కూలీ ఇచ్చేవారని, నూట యాభై ఒక్క మధ్యలో ఉన్న ఐదుని కూలీ డబ్బులు అనుకొని ఎత్తుకుపోయారంటూ మీమ్స్ వదులుతున్నారు. మరి కొంతమంది అయితే ఎన్నికల ముందు ఆడదాం ఆంధ్ర అంటూ హడావిడి చేసిన జగన్కి పదకొండు మంది గెలిపించి మంచి క్రికెట్ ఇచ్చారని ఇక తీరిగ్గా ఆడుకోవచ్చు అంటూ పోస్టులు పెడుతున్నారు. పొరుగు రాష్ట్రాలకు ఉన్నట్లే ఏపీకి ఒక ఐపీఎల్ టీం కావాలని కబుర్లు చెప్పిన జగన్ కోరికను ప్రజలు తీర్చేశారు అంటూ వైసీపీకి వచ్చిన పదకొండు సీట్లని ప్రస్తావిస్తున్నారు. ఎన్నికల ముందు వైసీపీ యాడ్ను తెగ ట్రోల్ చేస్తున్నారు. మా పదకొండు మందిని ఫోటో తీయమంటూ ఫోటోగ్రాఫర్తో మహిళలు చెప్పగానే మీరు పది మందే కదా అని అతను అంటాడు. వెనుక జగన్ ఫోటోని చూపిస్తూ ఆయన లేనిదే మా ఫోటో పూర్తి కాదంటూ మహిళలు చెప్పటాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నారు.
రిషికొండపై జగన్ రెడ్డి కోసం కట్టించిన ప్యాలెస్లో డైనింగ్ టేబుల్ చుట్టూ పదకొండు చైర్స్ ఉన్న ఫోటోని షేర్ చేస్తూ what a visionary leader Jagan అంటూ సోషల్ మీడియాలో ఓ ఆట ఆడుకుంటున్నారు. ఇక ఎన్నికల్లో కూటమికి వచ్చిన నూట అరవై నాలుగు సీట్లని ప్రస్తావిస్తూ ఆ నెంబర్లని కూడితే వచ్చేది పదకొండు అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు సెటైర్లు వేశారు. అలాగే పదహారు వందల ముప్పై ఒక్క రోజులు అమరావతి ఉద్యమ నెంబర్లు కలిపినా పదకొండే వస్తుంది అని ఎగతాళి చేశారు. సోషల్ మీడియా ఎక్స్లో డిప్యూటీ సీఎం pawan kalyan ఇప్పటిదాకా పదకొండు పోస్టులు మాత్రమే పోస్ట్ చేశారట. ఆ స్క్రీన్ షాట్ షేర్ చేస్తూ జన సైనికులు వైసీపీని ఏడిపిస్తున్నారు. యోగా డే రోజున జగన్ రెండు కాళ్ళు పైకెత్తి ఆసనాలు వేస్తున్నట్లు కొన్ని పేపర్స్ కార్టూన్లు వేశారు. ఆ ఫోటో కూడా పదకొండు నెంబర్ లాగానే ఉందంటూ ఎగతాళి చేస్తున్నారు నెటిజన్లు. సీఎంగా అసెంబ్లీలో చెలరేగిపోయిన కాలంలో కళ్ళు పెద్దవి చేసి చూస్తే భయపడతామా అంటూ జగన్ రెండు వేళ్లను కళ్ళ వైపు చూపిస్తున్న ఫోటో షేర్ చేసి జగన్ చూపుతున్న రెండు వేళ్లు పదకొండు నెంబర్లా ఉన్నాయని కామెంట్లు చేస్తున్నారు. అసెంబ్లీలో ఎమ్మెల్యేగా జగన్ ప్రమాణాన్ని ట్రోలర్స్ వదిలిపెట్టలేదు. ప్రమాణ పత్రం చదవగానే ప్రోటం స్పీకర్ వద్దకు వెళ్తూ జగన్ చేతివాచి చూసుకున్నారు. అప్పుడే టైం కరెక్ట్గా పదకొండు గంటలైందని, అందుకే సెంటిమెంట్గా జగన్ వాచ్ చూసుకున్నారని ఎద్దేవా చేస్తున్నారు. సత్యదేవ్ హీరోగా లెవెన్ అనే కొత్త సినిమా వస్తోంది. ఆ మూవీ ప్రమోషన్స్ మీట్లో పదకొండు నెంబర్పై జోకులు పేలాయి. సినిమాకు లెవెన్ పేరు ఎందుకు పెట్టారు? ట్రెండింగ్లో ఉన్న నెంబర్ కావటమే కారణమా అంటూ విలేకరులు పదే పదే ప్రశ్నించారు. చాన్నాళ్ల ముందు పేరు పెట్టామని సత్యదేవ్ చెబితే అంటే పదకొండు ట్రెండింగ్ నెంబర్ అవుతుందని ముందే ఊహించారా అంటూ ఆట పట్టించారు. దేవుడి స్క్రిప్ట్ అంటూ ఐదేళ్ల పాటు తెగరెచ్చిపోయిన జగన్కి వైసీపీ పదకొండు సీట్లపై సోషల్ మీడియా ట్రోల్స్ చూశాక అర్థమై ఉండాలి దేవుడి స్క్రిప్ట్ ఎలా ఉంటుందో. అవకాశం వచ్చింది కదా అని మరీ ఓవరాక్షన్ చేస్తే జరిగేది ఇదే. అందుకే ఎంత ఎదిగినా ఒదిగి ఉండమని పెద్దవాళ్ళు చెప్పింది. ఇప్పటికైనా జగన్ ఈ విషయం తెలుసుకుంటే మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.